మెడికల్ అండ్ హెల్త్ డిస్లోకేటెడ్ బాధితుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు Ramuru Shekhar, working president Vidyasagar, organising secretary Mande Gujjula Somesh, social media manager Potla Soumya secretariat లో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో joint secretary medical health and family welfare Ayesha ఫాతిమాను కలిసి జీవో నూట తొంభై ఉత్తర్వుల సమాచారం అందరికీ అందేలా, త్వరగా అమలు అయ్యేలా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఇక జీవో మూడు వందల పదిహేడు కారణంగా దూర ప్రయాణం చేస్తూ ఉన్న ఉద్యోగులకు జీవో నూట తొంభై వల్ల మేలు కలుగుతుందని జేఏసీ పేర్కొంది. జీవో నూట తొంభై తీసుకురావడానికి కృషి చేసిన అధికారులకు, జీవో మూడు వందల పదిహేడు కమిటీ చైర్మన్ మంత్రి దామోదర్ రాజనరసింహ, గౌరవ కమిటీ సభ్యులకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జేఏసీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సౌమ్య, నేను అచ్చంపేట నర్సింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నేను కూడా ఒక త్రీ సెవెంటీ బాధితురాలని. టీవీవీపీ డిపార్ట్మెంట్ నుంచి నేను వచ్చాను. సో ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం కలవడానికి వచ్చాం. కానీ మేడం స్కెడ్యూల్ వలన మండే కలుస్తానని చెప్పారు. నెక్స్ట్ జాయింట్ సెక్రటరీ మేడంని కలవడానికి, పైన ఆయిషా మేడంని కలవడానికి వచ్చాము. ఇంకా గైడ్లైన్స్ అందలేదని చెప్పారు. గైడ్లైన్స్ అంద అందడానికి తొందరగా ట్రై చేస్తామని చెప్పారు. దాని దాని కొరకు మేము ప్రభుత్వానికి వందనాలు చెప్తున్నాం.
సార్, నా పేరు రాపోలు శేఖర్. నేను జీజీహెచ్ నర్సింగ్ జీజీహెచ్ ఆదిలాబాద్లో పనిచేస్తాను సార్. నేను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో పనిచేస్తాను, నర్సింగ్ ఆఫీసర్గా పనిచేస్తాను సార్. నేను three one seven G O medical and health state విక్టిమ్స్కి, అంటే డిస్లోకేటెడ్ ఎంప్లాయీస్కి నేను స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను sir. All nursing as well as paramedical courses అందరికీ సార్, ఎంప్లాయీస్ అందరికీ సార్. సో ఈరోజు ముఖ్యంగా మన టూ డేస్ బ్యాక్ రావడం జరిగింది. వాళ్ళు ఫైల్ పుటప్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా ఆయేషా మేడంని కలవడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ మేడంని ఫిజికల్గా వచ్చి కలుద్దాం అనుకున్నాము, కానీ మేడం బిజీ షెడ్యూల్ వల్ల ఇవ్వలేకపోయారు. మండే రోజు రమ్మన్నారు. కానీ మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం ఆయేషా మేడంని కలవమని చెప్పారు. ఆయేషా joint secretary madam, medical and health family welfare madam. So madam చూశారు, నాకు ఇంకా గైడ్లైన్స్ అందలేదమ్మా, మీరు ఇచ్చినారు కాబట్టి నేను ఖచ్చితంగా దీని మీద ఫైల్ పుటప్ చేస్తా, అతి తొందరలో నేను గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది హెచ్ఓడీస్కి, మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. మేడం గారికి, గవర్నమెంట్కి, ముఖ్యమంత్రి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.